నమస్కారం. ఆధునిక సాహిత్య కవిత్వల అడుగుజాడ గురజాడదే అయినా కందుకూరి ఆ యుగకర్తగా ముందుకు నడిపిన ఆ భావాల్ని, విశ్వనాథ ఆ విశ్వదర్శన సాహితీ చైతన్యాన్ని, ఇవన్నిటినీ ఒక చైతన్యశీలవంతంగా నిలిపింది మహాకవి శ్రీశ్రీ కవితా ప్రస్థానం. అయితే కృష్ణశాస్త్రి గారు కానీ, అలాగే మనకి ఆరుద్ర గారి ఆ విశిష్ట కవిత్వ భావనా సంపద, సాహితీ విశిష్టత ఒక వంతైతే, ఒక అభ్యుదయశీలం అలాగే ప్రగతిశీలమైనటువంటి కవిత్వానికి చిరునామాలు వజ్రాయుధ కవి సోమసుందర్ అని చెప్పచ్చు. అలాగే ప్రగతిశీల భావన, విశిష్ట కవిత్వ యోచన ఉన్నటువంటి పులిపంజా విప్పిన పురిపండా కూడా ఒక విశిష్ట కవిగా ఎప్పటికీ చిరస్మరణీయుడు. అటువంటి పురిపండ స్మృతి దినోత్సవం ఈరోజు. అలాగే ఆ వజ్రాయుధ పాణి కాహళి గేయ సంచలన కవి అనల కిరీటి నూరు శరత్తుల నూరేళ్ల పండుగ జరుగుతున్నటువంటి కళాప్రపూర్ణ డాక్టర్ ఆమస్త సోమసుందరు శత జయంతి. ఆ విశేషాన్ని పురస్కరించుని ఈరోజు ఆ కవి వైతాళికులైనటువంటి వారిని ఒక్కసారి స్మరించుకుందాం, సహృదయ నివాళులు అర్పించుకుందాం. సాహిత్యానికి కవిత్వానికి కూడా ఒక విశిష్టమైనటువంటి పందాన్ని అందించిన వాళ్ళలో శ్రీశ్రీదే అంతా ఈ యుగం ఆధునిక యుగం అని ఆగిపోకుండా మనం ఒక్కసారి ఆ సాహితీ విశ్లేషణ చేస్తే యుగకవి శేషేంద్ర, జాషువా, తిలక్, కుందుర్తి, ఆరుద్ర వీరి యొక్క ఆ కవిత్వ దృక్పథం చాలా విశిష్టంగా కనిపిస్తుంది. అలాగే వచన రచనలో చలం, రావిశాస్త్రి యొక్క పందాలు కూడా ఒక వైతాళికత్వమైనటువంటి ఒక విశిష్ట పందాన్ని సూచిస్తాయి. ఏ ఒక్కరూ ఆధునిక ఈ సాహిత్య నిర్మాతలు అని మిగతా వారిని తక్కువ చేయడం కాదు, కానీ అలా చేస్తే అది విడ్డూరము, విశ్వమే అవుతుంది. ఆ విశ్వమయమైనటువంటి ఈ ఆధునిక సాహిత్య ప్రపంచంలో యుగన్నాథన్న ఆ మహాకవి శ్రీశ్రీ చాటినటువంటి ఆ విశిష్ట పందాన్ని మనం పరిశీలిస్తూనే సహేతుకమైనటువంటి పులిపంజా విప్పిన పురిపండాని చాలా విశిష్టంగా పరిశీలించాలి. ఎందుకంటే ఒక పక్కన ఒక హేతువాదంగా అనిపిస్తూ పై కనిపిస్తూనే రామాయణానికి, భారతానికి, భాగవతానికి కూడా చాలా విశిష్టంగా తమ రచనలు అందించినటువంటి పులిపంజ పురిపండ ఎప్పటికి కూడా సాహిత్యంలో ఒక విశిష్ట స్థానమే. ఎందుకంటే శ్రీశ్రీ అంత వాడికి కూడా ఒక మార్గదర్శనంగా విశిష్టంగా నిలిచినటువంటి వాడు. అటువంటి పులిపంజ పురిపండాన్ని కూడా ఈరోజు ప్రత్యేకంగా ఆయన యొక్క స్మృతి దినోత్సవంగా మనం గుర్తుపెట్టుకోవాలి. గుడిలోని దైవమా ఆలింపబోయి, గుడిలోని దెయ్యమా పైకి రావోయి అంటూ ఒక విశిష్టమైనటువంటి భావ అభివ్యక్తిని అందజేసినటువంటి ఆ పురిపండ అప్పలస్వామి గారు. ఆయన తెలుగు, ఒరియా భాషల్లోని కథల్ని కూడా చాలా చక్కగా అనువదించినటువంటి విశిష్ట రచయిత. అటువంటి ఉత్తరాంధ్ర అభివ్యక్తి ఒక విశిష్టమైనటువంటి ఆ అభివ్యక్తి అందించినటువంటి పురిపండాన్ని ఎప్పుడు కూడా మనం స్మరించుకోవచ్చు. ముఖ్యంగా ఆయన ఈ 13/11/1904లో సాలూరులో జన్మించి ఒక వీరభారతాన్ని, ఒక విస్మయ సాహిత్య రీతిని అందించినటువంటి ఒక సిద్ధాంత పరిపక్వత, ప్రజాస్వామ్య సంవిధాన స్రష్ట అయినటువంటి కవి చెప్పచ్చు. చెట్టు మూలాలు వేర్లు చూడాలన్నటువంటి ఒక దృక్పథానికి, అలాగే కావ్యం యొక్క ఆ మూలకర్తలను కూడా వాళ్ళ ప్రభలను కూడా పరిశీలించాలన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి దృక్పథాన్ని మనం అందుకోవచ్చు. ఆ రసానుభూతికి భాష్యంగా, అభ్యుదయ ప్రబోధానికి ఒక విశిష్ట పదంగా పురిపండా సాహిత్యం నిలుస్తుంది. అది ఎప్పటికీ కూడా ఆ సాహిత్య పులకరింతల్లో ఒక నవ్యత, సద్విమర్శన ఆ పందా మనకు కనిపిస్తుంది. కార్తీక దీపాలుగా వెలిగేటువంటి ఈ విశిష్టంలో వీళ్ళిద్దరినీ మనం ఈ సాహిత్యాన్నితో పాటు ఈరోజు శంకరమంచి వారి యొక్క సాహిత్యాన్ని కూడా మనం అనుకోని గుర్తు చేసుకోవచ్చు. ఈరోజు అంత విశిష్టంగా ఉన్నటువంటిది. అటువంటి దాంట్లో మనం ముఖ్యంగా ఈ సాహిత్య శ్రేయస్సుకి ఉషస్తారుల వంటి వాళ్ళు కనుక ఇజాల కన్నా సమాజంలో నిజాలే ముఖ్యమంటూ వస్తు శిల్పాల వైవిధ్యాన్ని చాలా విశిష్టంగా అందించినటువంటి ఈ క్రాంతదర్శుల్ని మనం ఒకసారి స్మరించుకుంటూనే యుగధర్మం, చైతన్యం, జనహృదయం ఈ పోరాటంగా ఒక వీరుడు మరణిస్తే అంటూ ఒక ఉద్యమ నినాదానికి ఒక విశిష్టమైనటువంటి వాక్యాన్ని అందించినటువంటి వజ్రాయుధ కవి సోమసుందర్ యొక్క ఈ శత జయంతిలో ఆ అనుభూతి స్పర్శ, అక్షరభావ విమర్శ, మనోస్థాయి మార్గదర్శనం ఇవి అభ్యుదయ అభివ్యక్తితోటి ఎంతో అభినందనీయమైనటువంటి సాహిత్యాన్ని అందించినటువంటి వాళ్ళు. కనుక అటువంటి విశిష్ట ఆ కవిత్వాన్ని మనం అందుకుంటూనే ఒక కొత్త వెలుగులుగా ఆ వజ్రాయుధ కావ్య కళాకేళి ప్రచురణకర్త, అభ్యుదయ సాహిత్యవేత్త అయినటువంటి సోమసుందర్ గారి యొక్క ఆ విశిష్ట శత జయంతి సభలు కూడా ఇక్కడ కాకినాడలో నిన్న విశిష్టంగా జరిగాయి. ఈరోజు ఆయన యొక్క ఈ శత జయంతికి ముగింపులో మనకి ప్రత్యేకంగా ఆయన సాహిత్యాన్ని, విశ్వదర్శనాన్ని ఒకసారి పలకరించుకుంటూ అచట పుట్టినంటూ పిఠాపురం వాడిగా ఆ పిఠాపురం యొక్క ఆ అద్వితీయమైన వైభవాన్ని మనం ఆ ఉద్యమ వెలుగుల కావ్యకర్తల యొక్క విశిష్టతను మనం ఈనాడు ఎంతో ఎంతో మనం సాహిత్య లోకానికి, యువతరానికి మార్గదర్శకంగా నిలపవలసిన అవసరం ఉంది. కనుక సమాజ చేతనశీలత్వంకి అనుభూతితో పాటు అభ్యుదయానికి కూడా ఒక విశిష్ట మార్గదర్శకులుగా నిలిచేటువంటి ఈ ఇద్దరు ప్రముఖ సాహితీవేత్తల్ని ఈరోజు సంస్మరించుకుంటూ వారికి విశిష్టంగా సహృదయాన్ని అందిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.